అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. Right, supreme court ధర్మాసనం revanth reddy సర్కారుకు షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఏదైతే హెచ్సియు భూముల వ్యవహారం ఉందో ఆ హెచ్సియు భూముల వ్యవహారానికి సంబంధించి చివాట్లు పెట్టింది, మొట్టికాయలేసింది, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఏ విధంగా మీరు చెట్లు నరికిండ్రు, చెట్లు నరికే ముందు ఎవరి పర్మిషన్ తీసుకున్నారు, ఎవరి పర్మిషన్ తో మీరు చెట్లు నరికిండ్రు, పర్మిషన్లు తీసుకున్నారా లేదా అనేది క్లియర్ గా క్లారిటీగా చెప్పండి. మీరు గనక క్లారిటీగా చెప్పకపోతే, మీరు సరైన సమాధానం చెప్పకపోతే ఆ సంబంధిత అధికారులతో పాటు అందరూ జైలుకు వెళ్లాల్సి వస్తుంది. అందరినీ జైలుకు పంపిస్తాము. మీరు ఎవరిని పర్మిషన్ తీసుకొని చెట్లు నరికిండ్రు, చెట్లు నరికే ముందు పర్మిషన్ తీసుకోవాలని తెలియదా అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసింది revanth reddy సర్కారుకు. ఆ వంద ఎకరాల్లో ధ్వంసం చేసిండ్రు, చెట్లను నరికిండ్రు, వంద ఎకరాలలో ఎలా పునరుద్ధరిస్తారో చెప్పాలి. మళ్ళా వంద ఎకరాలను ఎట్లా చెట్లు పెడతారు, ఎట్లా పునరుద్ధరిస్తారో మీరు చెప్పాలి, ధర్మాసనానికి సమాధానం చెప్పాలి. తీర్పు వచ్చినాక కూడా ఎందుకు హెచ్సియు భూముల్లో జేసీబీలు ఉన్నాయి, మేము స్టే ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు వ్యక్తులతోని పనులు చేపించారు, ఎందుకు సుప్రీంకోర్టు ధర్మాసనం స్టే ఇచ్చినాక కూడా మీరు అక్కడ పనులు చేపించిండ్రు, జేసీబీలు ఎందుకు బయటకు వెళ్ళలేదు అని చెప్పేసి తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం, జస్టిస్ గవాయి ధర్మాసనము. మొత్తం మీద ఈ అంశం మీరు ఒకవేళ చీఫ్ సెక్రటరీని సిఎస్ శాంతికుమార్ని కాపాడాలి అనుకుంటే, సిఎస్ ను కాపాడాలి అనుకుంటే మీరు ఆ వంద ఎకరాలను మళ్ళా పునరుద్ధరణ ఎట్లా చేస్తారో చెప్పాలి. సరైన ప్లాన్ ఇయ్యాలి, సరైన ప్రణాళిక ఇయ్యాలి. లేకపోతే ఆ హెచ్సియు భూముల్లోనే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, సిఎస్ తో పాటు సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో హెచ్సియు భూముల్లోనే జైలు కట్టి అందులోనే మిమ్మల్ని పెడతామని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. నిన్న ఏదైతే అఫిడవిట్ దాఖలు చేసిండ్రో సిఎస్ శాంతికుమారి బృందం ఢిల్లీకి పోయింది. అఫిడవిట్ లో అవి ప్రభుత్వ భూములే, అవి ప్రభుత్వానికి సంబంధించిన భూములే, అది అడవి ప్రాంతం కాదు, ఇరవై ఏళ్ళు అట్లా వదిలిపెట్టారు కాబట్టి అక్కడ చెట్లు కుప్పలు పొదలు అట్లా పెరిగిపోయినాయి, అది అడవిగానే కాదు అని చెప్పేసి అఫిడవిట్ లో వింత వాదన వాదించిండ్రు. సుప్రీంకోర్టు ధర్మాసనానికి ఇక కోపం వచ్చింది. మొత్తం మీద ఈ తీర్పును దాదాపు ఒక వారం రోజుల కింద కొన్ని పత్రికలు ఏం రాసుకొచ్చినాయి, సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఎవరు అందుబాటులో ఉంటే లేకపోతే ఎవరు మన వ్యక్తి ఉంటే అట్లా తీర్పులు వస్తాయి, ఇప్పుడు మాట్లాడేదానికి తుది తీర్పు దానికి పొంతన లేదు అని అన్నారు. కానీ ఇప్పుడు మాట్లాడిన దానికి మొన్న మాట్లాడిన దానికి పొంతన ఉన్నది. చెట్లు నరికేయడం మాత్రం మీరు సమర్థించుకుంటే మంచిగా ఉండదు. చెట్లు నరికేయడం అనే అంశం చాలా పెద్ద అంశము, ఎట్లా మీరు చెట్లు నరికేసిండ్రు అని చెప్పేసి తీవ్రమైన చివాట్లు పెట్టింది. ఇప్పటికే revanth reddy సర్కార్ హెచ్సిఈ భూముల మీద పదివేల కోట్లు వాళ్ళక్కడ మధ్యవర్తిని పెట్టి మధ్యవర్తికి నూట డెబ్బై కోట్లు ఇచ్చేసి పదివేల కోట్ల రూపాయలను తెచ్చుకున్నారు. అప్పు రూపంలో తెచ్చుకున్నారా, అమ్మిండ్రా, లేకపోతే ఎట్లా తెచ్చుకున్నారా, తాకట్టు పెట్టిండ్రా తెలియదు, కానీ మొత్తం మీద పదివేల కోట్ల రూపాయలను అయితే తెచ్చుకున్నారు. సుప్రీంకోర్టు ధర్మాసనం దాకా పోయింది. ఇప్పుడు చెప్పాలి, ఏ జనరేటెడ్ వీడియోలు అంటా ఉన్నారు.
ఏదైతే అడవులు నరికినరో అడవులు నరికిన తర్వాత ఆ జింకలు బయటకు వచ్చి కుక్కల దాడిలో చనిపోయినాయి. మూడు నుంచి ఐదు జింకలు చనిపోయినాయి. ఆ జింకలు చూసి మేము షాక్ అయినామని చెప్పేసి జస్టిస్ గవాయి ధర్మాసనం మొత్తం మీద తీర్పునిచ్చింది. ఆ మీరు ఒకవేళ ఆ భూములు హెచ్సియు భూములని ప్రభుత్వాన్ని అని తీర్పు వచ్చినాక కూడా మీరు ఒక్క చెట్టు నరకడానికి లేదు, ఎందుకు నరికిందని చెప్పేసి మొట్టికాయలేసింది. ఇది revanth reddy సర్కారుకు బిగ్ షాక్ అనే చెప్పుకోవాలి. మొత్తం మీద ఒక్క చెట్టు నరకలేదు అని చెప్పేసి నిన్నటికి నిన్న భట్టి విక్రమార్క గాని, ఆ మంత్రి శ్రీధర్ బాబు గాని మంత్రి శ్రీధర్ బాబు బాబు గాని మొత్తం మీద మేము ఒక్క చెట్టు నరకలేదు, ముట్టుకోలేదు, అది అడవి ప్రాంతమే కాదు, అక్కడ మా మూగ జీవాలు లేవని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో ఇయ్యాల ఈ తీర్పు రావడం, ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ ముచ్చట్లు చెప్పడం revanth reddy సర్కార్కు బిగ్ షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇది ఇంటర్నేషనల్ వైడ్ అయింది వైడ్ అయింది మొత్తం మీద నేషనల్ కాదు, దేశాలు కాదు, దేశాంతరాలు దాటింది, ఖండాంతరాలు దాటింది హెచ్సి యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయం ఏదైతే ఉంటుందో ఆ భూముల విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా స్పందించిండు. అడవులను నరికేస్తుండ్రు అట్లా ఇట్లా అని చెప్తుండ్రు, కానీ revanth reddy మీద కేసు ఫైల్ చేయడానికి ఆ ఒకవేళ విచారణకు ఆదేశాలు జారీ చేయట్లేదు. సుప్రీంకోర్టు కమిటీ వచ్చిపోయింది, కమిటీ వచ్చి మొత్తం లెక్కలన్నీ చూసుకొని పోయింది. ఈ మేరకు దాదాపు అరవై రెండు బుల్డోజర్లతోని దాదాపు వంద ఎకరాల అడవిని వాళ్ళు ధ్వంసం చేసినట్లు ఇక్కడ మనకు అర్థమైతా ఉన్నది. రైట్, ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. మొత్తం మీద సుప్రీంకోర్టు ధర్మాసనం revanth reddy సర్కారుకు మొట్టికాయలేసింది. వంద ఎకరాల పునరుద్ధరణ మీరు చేయాలి, ఎట్లా చేస్తారో చెప్పాలి, లేకపోతే అక్కడనే హెచ్సిఈ భూముల్లో జైళ్లు కట్టి ఆ జైళ్లలో మిమ్మల్ని పెడతామని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు అనద్దు, ఇది తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసిందని చెప్పుకోవాలి. రైట్, కొండంత ఆశలు పెట్టుకున్న హెచ్సిఈ భూముల మీద revanth reddy సర్కారుకు పెద్ద షాక్ అని పెద్ద షాక్ తగిలిందని చెప్పుకోవాలి. తెల్లారుగాక మర్నాడు టీఐసిసికి సంబంధించి వాళ్ళు ఏమంటారు బోర్డులు కూడా వాతుకున్న పరిస్థితులు అక్కడ చూసినాము. ఇప్పుడు మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఎట్టకేలకి పదివేల కోట్ల రూపాయల ఉచ్చు రేవంత్ revanth reddy మెడకే బిగుసుకుంటా ఉందా? ఇప్పటికే అధిష్టానం రేవంత్ను స్వేచ్ఛగా వదిలిపెట్టిందని తెలుస్తా ఉన్నది. హెచ్సియు భూముల వివాదంలో ఎట్లాంటి అంశాలు ఎవరు మాట్లాడట్లేదు. నిన్న సిఎల్పి సమావేశంలో కూడా ఈ అంశాలు తెర మీదకి రాలేదు. మొత్తం మీద ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana. శనార్థి.